Praise lord. దేవునికి స్తోత్రం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని యొక్క మాట మనం చూసుకుందాము. బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తనలు 31 అధ్యాయము 23వ వచనం చదువుకుందాము. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. చాలండి. ఈ వాక్యంతో దేవుడు నీతో నాతో మాట్లాడాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవ, సమయంలో ప్రభ ప్రభ మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభ. అయ్యే సమయంలో ప్రభ నీ దాసునై నేను అల్పడున అభాగ్యుని, ఎందుకు పనికిరాని వాడిని, వట్టి వాడిని, మట్టి వాడిని, పాదులను ప్రభ నన్ను మరుగుపరచుని మీరే మాట్లాడారు. ఆనాడు ఏసుకెళ్ళి ఏర్పరచుకున్న నరపుత్రుడా చక్కగా కూడా మాట్లాడేది నేను నవయ్య. అటు ప్రభ నన్ను మరుగుపరచండి, మీరే మాట్లాడండి, సహాయం దయచేయమని. అలాగే ప్రభు ఈ సమయంలో ప్రభ ఆత్మ సంఘంతో చెప్పిన మాట శివగలవాడు నేను కాకన్నావయ్యా. అటు వినగలిగిన చెవులను గ్రహించగల నాకును లైవ్లో ఇస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు వినగలిగిన చెవులను గ్రహించగల హృదయం నాకును మాకు దయచేయమని త్వరగా రానున్న నజరేతుడైన యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థించి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క మాట ఏమిటయ్యా అంటే, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులారా యెహోవా విశ్వాసులను కాపాడును. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన దేవుడు కాపాడే దేవుడు. ఏ దేవుడు అని? మన దేవుడు కాపాడే దేవుడు. ఏమంటున్నాడు? యెహోవా భక్తులారా మీరు అందరూ ఆయన ప్రేమించాలి. ఎవరిని కాపాడతాడు అంటే దేవుణ్ణి ప్రేమించిన వారిని కాపాడతాడు. అర్థమవుతుందండి? దేవుణ్ణి మనం ప్రేమించాలి. ఆయన మనల్ని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ప్రేమిస్తే చాలు కదా అనుకుంటాం. ఆయన మనల్ని ప్రేమించడం కాదండి, మనం ఆయన్ని ప్రేమించాలి. ఇది జ్ఞాపకం చేసుకోవాలి మనము. చూడండి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళ్ళే కొందుకు మనం ఆశీర్వాదం వస్తుంటే మనం ఏమనుకుంటాము? దేవుడు నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా, దేవుడు నన్ను ప్రేమిస్తే దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అనుకుంటామేమో. దేవుడు నన్ను ప్రేమించడం కాదు, దేవుణ్ణి మనం ప్రేమించాలి. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం దేవుణ్ణి ప్రేమించామనుకోండి, ఆయన మనల్ని కాపాడతాడంట. ఆయన గనుక ఆయన యందు విశ్వాసం ఉంటే ఆయన మనల్ని కాపాడతారు. ఏం చేస్తాడంటే గర్వంగా ప్రవర్తించే వారిని ఆయన వారికి ఆయన గొప్ప ప్రతి కారణం చేయడు. ఏమంటే చూడండి, గర్వంగా ప్రవర్తించే వాళ్ళంటే ఆయన గొప్ప చేయడంట. దీనత్వం కలిగి ఉండే వారిని ఆయన గొప్ప చేస్తాడంట. ప్రియతి ప్రియమైన దేని బిడ్డలారా, ఒకటి ఏంటి అంటే మనం కాపాడబడాలంటే దేవుని చేత మనం దేవుని యందు విశ్వాసం ఉండాలి.
దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆయన మనల్ని కాపాడతాడని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక రాజేష్ అనే వ్యక్తి చిన్న వ్యాపారం మొదలుపెట్టాడంటండి. జాగ్రత్తగా గమనించండి. రాజేష్ అనే వ్యక్తి చిన్న వ్యాపారం మొదలుపెట్టాడంట. ఆయన ఆ వ్యాపారం మొదలుపెట్టిన తర్వాత కొన్నాళ్ళు బాగానే ఉందంట. కొన్నాళ్ళు వ్యాపారం బాగానే సాపికి సాగిందంట. కొన్నాళ్ళ తర్వాత ఏమైపోయిందంటండి, వ్యాపారం మొత్తం నష్టం వచ్చేసి అప్పుల్లో ఆర్థిక పరిస్థితుల్లో కూలికిపోయాడంట. అప్పుల్లోను ఆర్థిక పరిస్థితుల్లో కూరుకుపోయాడంట. అటువంటి సమయంలో ఏం చేయాలో తోచని స్థితిలో, ఏం చేయని దిక్కు తోచని స్థితిలో నాకు మరణమే శరణం అనుకొని ఆయన మరణించాలని ఆలోచన చేసుకున్నాడంట. చూడని ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఏ దేవుడు? కాపాడే దేవుడు, చూసే దేవుడు. జాగ్రత్తగా పరిశీలన చేసుకుని ఆ రాజేష్ అనే వ్యక్తి వ్యాపారం నష్టం వచ్చి అప్పుల బాధలు ఎక్కువైనప్పుడు మరణించాలనుకున్న స్థితిలో తన స్నేహితుడి ద్వారా దేవుడి విషయము రాజేష్కి తెలియపరిచాడు. తన స్నేహితుడు వచ్చి అంటున్నాడు, యేసయ్య దగ్గరికి రా, యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను కాపాడుతాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు, నీ ఆర్థిక పరిస్థితుల నుంచి మెరుగుపడతాడు, రాజేష్ నువ్వు అటువంటి ఆలోచన చేయమాకరా నానా రా అని చెప్తే తన స్నేహితుడు ఫస్ట్లో ఇన్లా, నువ్వు నాకు చెప్పేది ఏంది, ఆయన కాపాడేవాడైతే ఇప్పుడు కాపాడొచ్చు కానీ కొద్ది గర్వంతో మాట్లాడాడు. తర్వాత తర్వాత అప్పుల బాధ ఎక్కువయ్యే కొందుకి, అప్పుల పీకల మీద కూర్చునే కొందుకు ఏమయ్యాడంటే నిదానంగా అంటే ప్రార్థన చేయడం మొదలుపెట్టాడంట. ఏం చేశాడమ్మా? ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. Praise lord. ఏం చేశాడు? ప్రార్థన చేయడము మొదలుపెట్టాడు. ఆ ప్రార్థన చేయడం మొదలుపెట్టిన కాడ నుంచి ఆశ్చర్యంగా ఏమైందంటే తన అప్పులు మెల్లిమెల్లిగా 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 తీరిపోయినాయి అంట. తన వ్యాపారం మళ్ళీ మొదలు పెట్టాడంట. తన వ్యాపారం మళ్ళీ మొదలుపెట్టి పూర్ణ వైభవము పొందుకున్నాడంట. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవునికి ఎలా మొరపెడుతున్నాం, దేవునికి ఎలా ప్రార్థన చేస్తున్నాం, దేవుని యందు మనం విశ్వాసం కలిగి ఉంటున్నామా, దేవుని యందు నమ్మకం కలిగి ఉంటున్నామా? దేవుని యందు విశ్వాసం గలవారిని ఏం చేస్తున్నాడు? ఆయన కాపాడుతాడు అంటున్నాడు. చూడండి, ఈ రాజేష్ విషయం ఆలోచించేయండి. ఆయన మరణించాలనుకున్న సమయంలో ఎవరో ద్వారా ఏమయ్యాడు? దేవుని గురించి తెలుసుకొని నిదానంగా దేవునిలోకి వచ్చి దేవునిలో బలపడిన వాడిగా ఉన్నాడు. దేవుడు అతన్ని అప్పుల నుంచి విడిపించి కాపాడ్డాడా లేడా? అలాగే ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నన్ను మనల్ని కూడా కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే చూడండి, అబ్రహాం గారిని చూడండి. అబ్రహాం దేవుని చూడలా, అబ్రహాం దేవుని చూడలా, మాట్లాడాడు దేవునితో. దేవుడు అబ్రహాంతో మాట్లాడితే అప్పుడు విన్నాడు. ఎంతోమంది దేవుళ్ళని దేవతలను చూశాడు అబ్రహాము. వాళ్ళ విగ్రహాల బొమ్మలకు ఉండే వ్యాపారమే వాళ్ళదే. వాళ్ళ సహోదరులే కానీ తండ్రి కానీ బొమ్మలు చేసుకుని అమ్ముకునే వాళ్ళు. ఆ బొమ్మలు మాట్లాడవు, అది చూసి ఇసుకుపోయి ఇసుకుపోయి దిగులు చెందుతూ దిగాలతో ఉంటే అబ్రహాంతో ఎవరు మాట్లాడారు? దేవుడు మాట్లాడాడు. దేవుడు మాట్లాడితే నీ పేరేంటి అని అడగలా దేవుడిని. మనమైతే ఏమంటామంటే ప్రభువు అంటాము, నువ్వెవరు అంటాము, మనం అట్టా ఉంటాం. కానీ అబ్రహాం అలా అనలా. మాట్లాడగానే అబ్రహాం పేరు పెట్టి పిలవగానే ఎవరు అబ్రహాం అనగానే చూశాడు. దేవుడి యొక్క స్వరం ఎక్కడి నుంచి వస్తుందని ఆలోచన చేశాడు. ఆ స్వరం విన్నాడు. నేను నీకు చూపించబో దేశానికి వెళ్ళన్నాడు. విశ్వాసంతో దేవుడు చూపించిన దేశానికి వెళ్ళాడు. తన తండ్రితో, తమ్ముళ్ళతో, సహోదరులతో చెప్పుకున్నాడు, నాకు ఇలా దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను నడిపించాడంటే తండ్రి సహోదరులు ఏమన్నారో తెలుసా? ఆ దేవుడి పేరేంటన్నాడు. చూడ ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసుకున్న దేవుళ్ళు పేర్లు ఉంటాయి కానీ మాట్లాడే దేవునికి పేరే లేదు. ఆయన ఏ పేరు పెట్టి పిలిచినా కానీ పలుకుతాడు. కొండ అంటే పిలుస్తాడు, అన్న అంటే పలుకుతాడు, నా కేడమ అంటే పలుకుతాడు, నా దుర్గమ అంటే పలుకుతాడు, నా దేవ అంటే పలుకుతాడు, నా ప్రభువు అంటే పలుకుతాడు, నా తండ్రి అంటే పలుకుతాడు. ఆయన ఎలా పిలిచినా సరే ఆయన నీకు దగ్గరగా ఉన్నాను అంటాడు. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, నా స్నేహితుడు అన్నా కానీ పలకటానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఆయన వైపు మనం చూడాలి. ఆయన వైపు మనం చూసి ఆయన స్వరాన్ని మనం వినాలి, ఆయన మాట మనం వినాలి, ఆయన వైపు మనం తిరగాలి. ఆయన వైపు తిరిగి ఆయన చెప్పిన వాక్యానుసారంగా మనం నడిస్తే దేవుడు నిన్ను నన్ను మనల్ని కూడా అనేక శ్రమల నుంచి, అనేక ఇరుకుల నుంచి, అనేక ఇబ్బందుల నుంచి, అనేక సమస్యల నుంచి, అనేక తాళలేని స్థితుల్లో నుంచి కూడా నిన్ను కాపాడి ఏం చేస్తాడు? ఆశీర్వదించి నిన్ను కాపాడేవాడిగా ఉంటాడని బైబిల్ గ్రంథం వాక్యం తెలియపరుస్తున్న ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఆయన కనబడ్డాడా? దేవుడు కనబడలా. ఈనాడు నీవు నేను కూడా ఏమంటావంటే, దేవుడు నాకు కనబడితే వింటానంటావు, దేవుడు నాతో మాట్లాడతాను. నువ్వు మాట్లాడతావు, నువ్వు మోకలే ప్రార్థన చెయ్యి, ఆయన ఎందుకు మాట్లాడు చూద్దాం. ఎన్నోసార్లు నీతో మాట్లాడుతున్నాడు. ఏబుతున్నాడు, ఏమన్నాడు తెలుసా? మీరు గోతికి పోకుండా ఉండునట్లు నేను మీతో కలల ద్వారా స్వప్నం ద్వారా మాట్లాడుతాను అన్నాడు. ఇంకెక్కడ మాట్లాడతలేదు? మీ కలలు రావట్లేదా? కళలను ఆలోచన చేస్తున్నావా? చాలా మంది అంటారు, ఏమంటారు తెలుసా? కళ అంటే ఎలా ఉండాలి? యోసేపుకు వచ్చినటువంటి కళ ఉండాలి అనాలి అంటారు, దానియేలుకు వచ్చినటువంటి కళ ఉండాలంటారు చాలా మంది. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ వాక్యం ఏం చెప్తాడంటే, నువ్వు గోతిలోకి పాకుండా నిన్ను కాపాడడం కోసం అన్నాడు. అంటే నువ్వు చేయబోయే దాన్ని కూడా దేవుడు నీకు తెలుస్తాడు, నీకు తలంచే దాన్ని కూడా దేవుడు నీకు తెలియపరుస్తాడు. అటువంటి విషయాలు మనం కళని అర్థం చేసుకుని ఆ కళ ఎందుకు వచ్చిందని ప్రభువుని పాదాలు పట్టుకుంటే ఆ కళ వివరణ కూడా ఆయన నీకు చెప్పేవాడుగా ఉంటాడు. అయితే చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏం చేస్తామంటే దేవుని మాటను తృణీకరించేవారిగా ఉంటాం, దేవుని సన్నిధికి వచ్చేవారిగా ఉంటాం, దేవుని తోలనాడేవాడిగా ఉంటాం. అట్టిగా మనం ఉంటే మనం ఎక్కడ కాపాడబడతాము? మనం ఎక్కడ రక్షింపబడతాము? మనం ఎక్కడ దేవుని ఆశీర్వాదం పొందుకుంటాము? చూడండి, ఇక్కడ రాజేసు ఫస్ట్ దేవుని తృణీకరించాడు.
కానీ తర్వాత తర్వాత తనకి ఎదురైన సమస్యలు బట్టి దేవునికి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేయడం మొదలుపెట్టిన కాడి నుంచి తనకున్న అప్పులు తీరిపోయి, తనకున్న సమస్యలు తీరిపోయి మళ్ళీ వ్యాపారాన్ని పునర్నిర్మించుకున్నాడు. అలాగే నీవు నేను కూడా మనం కూడా అనేక సమస్యలు, అనేక ఇరుకుల్లో, అనేక ఇబ్బందులు ఉన్నాం అనుకో, ఉన్న పాటను మోకలోని ప్రభువా నన్ను కాపాడు ప్రభువా అంటే ఆయన నిన్ను కాపాడి నిన్ను గొప్ప స్థితికి చేసేవాడిగా ఉన్నాడు. కాబట్టి భక్తుడు అన్నాడు కదా, నేను పడిన చోటనే ఏం చేస్తాడంట, మళ్ళీ లేపుతాడంట దేవుడు. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అటు స్థితిలో మనం ఉండకుండా దేవుడు లేపే స్థితిలో మనం ఉండాలి. పడిపోయే స్థితిలో మనం ఉన్నాం అనుకో, ప్రభువా నన్ను లేవనెత్తయ్యాను, ఆయన లేపుతాకు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి ఏం చేయాలంటే దేవుని భయభక్తులు కలిగి ఉంటే లేపుతాడు. దేవుని తృణీకరించినా దేవుని మాట వినకపోయినా కానీ ఆయన లేపేవాడుగా ఉన్నాడు. అది గమనించాలి ప్రియ సహోదరుడు సహోదరి. మనం ఏం చేయాలంటే దేవుని యందు విశ్వాసం ఉండాలి, ఆయనకు భయపడాలి. ఆయన యందు విశ్వాసం ఉండి ఆయనకు మొరపెడితే ఆయన నిశ్చయంగా నిన్ను నన్ను మనందరినీ కాపాడును గాక. ఆమేన్. ఏమండి, ఏమన్నాడు ఆయన? యెహోవా భక్తులారా, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించండి. ఎప్పుడు మనమందరూ దేవుణ్ణి ప్రేమిస్తే అప్పుడు ఆయన మనల్ని కాపాడతాడని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే మనము దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉందాము. ఈ క్లుప్త సందేశం దేవుడు దీవించి నీ నా మనం ఇంకిల్లో నింపును గాక. వాక్యానుసార జీవితం నీకు నాకు దయచేయను గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవా, నీ శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నా దేవా, నా ప్రభు, ఈ సమయంలో ఇన్న వాక్యం ప్రభా వృధాగా పోనీకుండా ప్రభా, నాకును మాకును లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి హృదయాల్లో ప్రభా నాటబడి నీరు కట్టి ఫలించడానికి సహాయం దయచేయండి ప్రభా. నీ వాక్యాన్ని ఆధారం చేసుకొని నేనును మేమును కూడా ప్రభా నీకు ప్రార్థించి నీకు మొరపెట్టి నిన్ను ప్రేమించేవారుగా, నీ యందు విశ్వాసం ఉంచేవారుగా నన్నును మమ్మల్ని మీరు నిలబెట్టండి, సహాయం దయచేయమని త్వరగా రానుండ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.